ఓ నమశ్శి లక్ష్మీ వెంకటేశ్వరాయా శ్రీ మహా గణாதிపతే నమః సంజారం భవిష్యృం భితం సృతిజరస్థానాధారదిష్టితం సప్రేమప్రమర విద సమస్త సుమనా పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి పల్లికార్జున మహాలింగం శివలింగితం ప్రజలు రాఖానతిని చేస్తాము ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మందరూ తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి బుధులు కర్కాటక రాశిలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు మీన రాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి రెండు రాసుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకున్నాం మేషరాశి ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది విందు వినోదాల్లో పాల్గొంటారు సౌకర్య కార్యక్రమాల్లో పాల్గొంటారు ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది అనుకునేటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం అంటే ముఖ్యలు కలుసుకుంటాం బంధుమిత్రుల యొక్క సమాగం ఉంటుంది సోపున్య కార్యక్రమాల్లో పాల్గొంటాం ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది అధికమైన జ్ఞాయం కూడా జరుగుతుంది ముఖ్యమైన విహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి పదిహేను రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి తర్వాత పదిహేను రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు అయితే గుడి యొక్క బలం శని యొక్క దోషము ఇలా కొన్ని కొద్దిగా ఉన్నప్పటికీ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికారుతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి తప్పనిసరిగా విజయం సాధిస్తారు కానీ మనం పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకి భోజనము వేళకి విందులు అలాగే సోపుని కార్యక్రమాలు చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం వాహనాలు ఏమైనా రిపేర్లుంటే చేయించడం గృహ మరమ్మతులు చేయించడం ఇటువంటి పనుల అన్ని కూడా ఎక్కువగా మనం వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతుంది అంతే మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి చతుర్బాధలు తగ్గుతాయి దూరం నుండి శుభవార్తలు అందుతాయి విద్యార్థులకి చక్క ప్రోత్సాహకరంగా ఉంది రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది వృత్తుల పరంగా ఉన్న వారి కళా వారికి న్యాయవాదులకి వైద్యులకి చిన్న చిన్న చేతు వృత్తి పనిచేసే వారికి వృత్తుల వారికి అందరికీ కూడా మనకి మాసంలో సగభాగం మట్టపడి సగభాగం చాలా ప్రోత్సాహకరంగా కనబడతారు మరి షేడ్స్ ఐటీ రంగం వారికి కాస్త మరి ఉత్తరార్థం అంటే ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాక లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది ఐటీ రకం అవ్వచ్చు షేర్స్ అవ్వచ్చు చిన్న చిన్న వృత్తులు కార్మి కలిగి వీరందరూ కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరుల వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారు జాగ్రత్తలు అనేది తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి ముఖ్యంగా శనిక్కడ ప్రభావం కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు జాగ్రత్త చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి పెద్ద పనులు శ్రద్ధ వహిస్తూ ఉండటం మంచిది దానాల్లో తెలదానం మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ స్తోత్రాలు కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం దానాలు తెలదారం అనుకున్నాం వారాల్లో శనివారం చేయడం సంఖ్యల్లో ఏడో నంబరు రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి మంచి ఆలోచనలు ఉంటాయి ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు నూతనమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి ఆలోచన విషయాలన్నీ కూడా మీరు చక్కగా మంచి ప్రోత్సాహంతో ముందుకెళ్లేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి ఉద్యోగపరమైన అభివృద్ధి అధికారుల యొక్క మెప్పు పొందుతారు విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు యోగిస్తాయి ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు బాగుంటాయి రాజకీయ నాయకులకి ఆహ్వానాలు అందుకుంటారు మీటింగ్లు అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా నడిచేటువంటి అవకాశాలు ఉన్నాయి వృత్తులు వారిలో కూడా న్యాయవాదులు వైద్యులు కళారంగ వారు చేతి వృత్తి పరివారు చిన్న చిన్న చేసే వారందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా కనపడుతుంది వ్యాపారపరంగా కూడా ఆర్థిక లావాదేవీలు మొట్టమొదట కంటే తరువాత అంటే ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు అన్ని విధాలు కూడా వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి అన్ని కూడా కనపడుతున్నాయి మీరు ప్రతి పని కూడా చాలా నిదానంగా శ్రద్ధగా చేయండి తద్వారా విజయం తప్పనిసరిగా మిమ్మల్ని వరిస్తుంది చిన్న చిన్న ఆటంకాలు మనం ఎట్టి పరిస్థితుల్లో లెక్క చేయకూడదు అంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి అంటే ఏ ప్రణాళిక అయితే సిద్ధం చేసుకుంటారో ప్రణాళిక విజయవంతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి మొత్తం మీద ఆగస్టు నెల ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా కనబడుతుంది సంఖ్యల్లో ఎక్కువగా మీరు ఆరు ఆరు అనే నెంబర్ ఎక్కువగా వాడండి రంగుల్లో గ్రీన్ వాడచ్చు తెలుపు వాడచ్చు అలాగే ఆరాధన చేసేటప్పుడు ఎక్కువగా మీరు విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయండి విష్ణు సహస్రం వినండి బుధవారం నాడు పెసలు దానం చేస్తూ ఉండండి మంచి బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకా స్తోత్రాలు చదివేటప్పుడు విష్ణు యొక్క గోవిందనామాలు చదవండి విష్ణు సహస్రం చదవండి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కనబడతాయి ఈ ఆగస్టు నెల మీకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది దిగ్విజయంగా ముందుకు వెళ్ళండి కుంభరాశి ఈ కుంభరాశి వారికి ఆగస్టు నెలలో గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది సూర్య భగవానుడి యొక్క బలం విందు వినోదాల్లో పాల్గొనే అనుకూలత ఉండడం వల్ల గత నాలుగైదు నెలల కంటే ఈ నెల అత్యుద్భుతమైనటువంటి యోగం ఉంటుంది కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి గత రెండు సంవత్సరాల నుంచి పట్టినటువంటి చీడ వదిలేటట్లుగా ఉంటుంది మరి గురుడి యొక్క బలం అనుకూలం బిందుల వినోదాల్లో పాల్గొనేటువంటి గ్రహ అనుకూలత ఆత్మస్థైర్యం కలిగేటువంటి రవిగ్రహం యొక్క అనుకూలత మీకు తప్పనిసరిగా లభిస్తాయి తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు ఆత్మస్థైర్యం ఉంటుంది బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి నూతనమైనటువంటి ప్రయత్నాలు మీరు చేపడతారు విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి మరి వృత్తులు చేసేవారు కూడా న్యాయవాదులు వైద్యులు కళారంగం వారికి కాస్త ఆర్థిక సర్దుబాట్లు ఆర్థిక పరమైన వెసులుబాట్లు పబ్లిక్ రిలేషన్స్ బాగుండడం బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉండడం గతంలో ఉన్నటువంటి సమస్యలు తొలగడం చికాకులు తొలగేటువంటి పరిస్థితి కనబడుతోంది ఆగస్టు నెల మరి కుంభరాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందని మనం చెప్పచ్చు వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీల్లో మంచి తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు నూతనమైనటువంటి ప్రయత్నాల్ని మీరు ప్రారంభిస్తారు వ్యాపారం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి పార్ట్నర్షిప్ అలాగే చిన్న చిన్న వ్యాపారాలలో పెట్టుబడి పెట్టే విషయాలు ఇవన్నీ కూడా మీకు తప్పనిసరిగా యోగించే అవకాశాలు ఉన్నాయి ఆగస్టు నెల కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది సంఖ్యలో ఎనిమిది రంగుల్లో లైట్ బ్లూ కలర్ వాడండి ఆరాధనలో శని భగవాను పూజించండి ఆయన స్నేహితుడైన ఆంజనేయ స్వామిని ఆరాధించండి అంతేకాకుండా ఆంజనేయ స్వామి సింధూరంతో పూజ చేస్తూ ఉండండి ఆంజనేయ స్వామి స్తోత్రాలు చదవండి తద్వారా మీకు విజయం తప్పనిసరిగా లభిస్తుంది స్వస్తి